చిన్న ట్రక్ పెద్ద పీత. రామాపురం అనే గ్రామంలో సంతోష్ పేరుగల జాలరి ఉంటాడు. అతనికి అత్యాశ ఎక్కువ. ఒకరోజు అతను పీతలను పట్టడానికి వెళ్ళి చెరువులో పడిపోతాడు. అందువల్ల అతను తన ఇంటి దగ్గరే ఒక చిన్న చెరువును తవ్వుకుని అందులో కొన్ని పీతలను పెంచి వాటిని తీసుకుని మార్కెట్లో అమ్మేవాడు. ప్రతిరోజు పీతలు పట్టడం, బజార్లో అమ్మడం ఇదే తంతు. ఒకరోజు అత్యాశతో పీతగుడ్లు వేసి,
నేను వాటిని పెంచితే కొన్ని రోజుల తర్వాత పెద్ద పీతలు అమ్ముకోవచ్చు కదా.
సంతోష్ గుడ్లు వేసి వెళ్ళిపోతాడు. కానీ కొద్ది రోజుల తర్వాత ఏ పీతలు పెరగకపోవడం గమనిస్తాడు.
అరే, ఇదేంటి, ఒక వారం అయిపోయింది, పీతగుడ్లు అలానే పడి ఉన్నాయి. పిల్ల పుట్టాలి, పెరగాలి, పెద్దవవ్వాలి. నేను ఎప్పుడు అమ్ముకోవాలి? డబ్బులు ఎప్పుడు సంపాదించాలి
అని దిగులుగా కూర్చుంటాడు. ఇంతలో పుండు మీద కారం జల్లినట్లు అతని భార్య అరుణ వచ్చి,
ఏమైందండి? ఎందుకు అలా విచారంగా ఉన్నారు?
నువ్వే చూడు, ఒక వారం రోజులు అయిపోయింది, ఇంతవరకు ఒక పీత కూడా పెద్దది కాలేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు పీతగుడ్లు అన్నీ అలానే ఉండిపోయాయి.
ఇంకొన్ని రోజులు ఎదురు చూడండి, పీతలు పెద్దవి అయిపోతాయి. చూడండి ఎవరు వచ్చారో, మా తమ్ముడు వాసు వచ్చాడండి.
అప్పుడు సంతోష్ మొత్తం విషయం చెప్తాడు.
అరే బావా, ఎందుకు చింతిస్తున్నారు? నేను ఉన్నాను కదా. నా దగ్గర ఒక మంచి మందు ఉంది. దానితో కొన్ని రోజులకే పీతలు పెద్దవి అవుతాయి. మీరు వాటిని వెంటనే అమ్ముకోవచ్చు. కానీ ఒక మాట జాగ్రత్తగా గుర్తుంచుకోండి, తక్కువ మందు వేయండి, లేదంటే చాలా ఇబ్బందులు పడతారు.
అబ్బా, నువ్వు నన్ను బ్రతికించావు.
ఇప్పుడు మీరు తొందరగా మందులు వాడి చూడండి.
సంతోష్ వెంటనే చెరువు దగ్గరికి వెళ్ళి అత్యాశతో మొత్తం మందంతా చెరువులో వేసేస్తాడు.
నాకు కొంచెం కొంచెం కాదు, అన్నీ ఒకేసారి పెరిగిపోవాలి. ఇవి తొందరగా పెద్దవైపోతే నాకు ఇంక డబ్బులే డబ్బులు.
సంతోష్ మరుసటి రోజు మొత్తం మందు చెరువులో వేస్తాడు. మరుసటి రోజు చూడగానే పీతలు పెద్ద సైజులో అయిపోతాయి. సంతోష్ చాలా ఆనందించి అన్ని పీతల్ని తన బండిలో వేసుకుని మార్కెట్లో అమ్మడానికి తీసుకువెళ్తాడు.
కానీ ఒక పీత చెరువుకి ఒక మూల ఉండిపోతాది. అది అలా పెద్దదే అయిపోతూ ఉంటుంది. సంతోష్ సాయంత్రం ఇంటికి అలా వచ్చేసరికి తన భార్య గట్టిగా అరవడం వింటాడు.
సంతోష్, ఇలా తొందరగా రా, ఇక్కడ ఎంత పెద్ద పీతో, దేవుడా, ఇది ఎలా సాధ్యమైందో. అరే, ఎవరైనా కాపాడండి, కాపాడండి.
అంటూ అరుస్తుంది. సంతోష్ తన చెరువులో తన చెరువంత పీతను చూసి ఆశ్చర్యపోతాడు.
అరే, ఇదేంటి ఇంత పెద్ద పీత? ఇదంతా ఆ మందు వలనేమో. ఇది అమ్మితే చాలా డబ్బులు వస్తాయి. కానీ దీన్ని మార్కెట్కి ఎలా తీసుకువెళ్ళాలి?
సంతోష్కి మళ్ళీ అత్యాశ వస్తుంది. పెద్ద పీతని మార్కెట్కి తీసుకువెళ్ళడానికి ఒక పెద్ద ట్రక్కు అద్దెకు తీసుకుంటాడు. దానిలో ఆ పెద్ద పీతను వేసుకుని వెళ్తుంటే అందరూ దానిని చూసి కంగారు పడి,
అయ్యో, ఎంత పెద్ద పీతో! ఈ ఊరి వారందరికీ కూర వండి పెట్టవచ్చు.
సంతోష్ పెద్ద పీతను మార్కెట్లో అమ్మేస్తాడు. ఇంటికి వచ్చి చూసేసరికి ఆ చెరువు మొత్తం ఆ పెద్ద పీత వల్ల పాడైపోతుంది. పెద్ద పీత ఎంతకైతే అమ్ముడైపోతాదో అంతకన్నా ఎక్కువ ట్రక్కు యొక్క అద్దెలో పడుతుంది. సంతోష్కి తన తప్పు తెలిసి వస్తుంది. అప్పుడు తాను అనుకుంటాడు,
అరే, ఇంకెప్పుడు అత్యాశ పడకూడదు.
దీన్నే దురాశ దుఃఖమునకు చేటు అని. ఎగిరే కారు. హస్తినాపురంలో మైకిల్ అను పొట్టి సైంటిస్ట్ ఉంటాడు. చూడడానికి పొట్టిగా ఉన్నా కానీ పొట్టివాళ్ళు గట్టివాళ్ళన్నట్లు అన్నీ కొత్తగా కనుగొంటాడు. ఒకరోజు ప్రపంచ సదస్సుల నిమిత్తం పరాయి దేశం వెళ్ళవలసి వచ్చి విమానాశ్రయానికి తన పొట్టి కారుతో బయలుదేరతాడు. ఇంటి నుండి బయటికి రాగానే నల్లపిల్లి ఎదురొస్తుంది.
ఛ, శకునం బాలేదు.
అనుకుని మరలా ఇంటిలోకి వెళ్ళి కూర్చుని ఐదు నిమిషాల తర్వాత పొట్టికారు తీసుకుని వెళ్తుండగా దారి మధ్యలో ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ఛ, ఈరోజు ఎవరి మొహం చూశానో కానీ అన్నీ అపశకునాలే జరుగుతున్నాయి.
అనుకుని పది నిమిషాలు ఆలస్యంగా విమానాశ్రయం చేరుకుంటాడు. ఇంతలో విమానం టేకాఫ్ అయిపోతుంది. ఉసూరుమంటూ ఇంటికి వచ్చి ఆలోచిస్తూ పెరట్లో చెట్టు క్రింద నల్లగచ్చు మీద తెల్లబట్ట పరుచుకుని ఎల్లకితలా పడుకుని ఆలోచిస్తూ ఉండగా ఒక చిన్న తూనీగా ఎగురుకుంటూ వచ్చి సైంటిస్ట్ ముక్కు మీద వాలుతుంది. దాన్ని కొట్టడానికి ప్రయత్నించగా అది ఎగురుకుంటూ పక్కన వాలుతుంది. అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్తుంది. దానిని చూచిన సైంటిస్ట్కి ఒక ఆలోచన వస్తుంది.
మనము రోడ్డు మీద నడుపుతున్న కారు గాలిలో ఎందుకు ఎగరకూడదు
అనుకుని తన ఎగిరే కారు తయారీ ప్రయత్నాన్ని ప్రారంభిస్తాడు. ఈ విషయాన్ని తన భార్య ప్రీతిమాకి చెప్పగా వెకిలి నవ్వు నవ్వుతుంది. సైంటిస్ట్ మైకిల్కి చాలా కోపం వస్తుంది. భార్య ప్రీతిమాని చూసి,
మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్వినందుకు
అన్నట్లు కోపంగా ప్రీతిమా వైపు చూచి,
నేను అనుకున్నది సాధించే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను
అని శపథం చేసి కొంతసేపటికి పొట్టి సైంటిస్ట్కి ఆకలి వేసి ఇలా అంటాడు.
ఇప్పుడు చాలా సమయం దాటింది, రా భోజనం పెట్టు.
అంటాడు. ప్రీతిమా మనసులో నవ్వుకుని,
నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లు వ్యవహరిస్తున్నారు. రండి భుజిందురుగాని
అంటుంది.
ఎలకతోలు ఎంత ఉతికినా గాని నలుపు నలుపే గాని తెలుపు రాదుగా. అలానే ఉంది మీ ప్రయత్నం. కారు రోడ్డు మీద నడపాలి గాని గాల్లో ఎగరడం ఏంటి విచిత్రంగా
అంటూ నవ్వుకుంటుంది. కానీ మన పొట్టి సైంటిస్టు తన ప్రయత్నాలను మొదలు పెడతాడు. మొదటి ప్రయత్నంగా ఎగిరే కారును తయారు చేస్తాడు. కానీ అది కొంచెం దూరం ఎగిరి క్రిందకు పడిపోతుంది. దానిని చూసిన ప్రజలు నవ్విపోతారు. కానీ పొట్టి సైంటిస్టు పట్టు వదలని విక్రమార్కుడిలా మరలా ప్రయత్నించి విజయం సాధిస్తాడు. తాను తయారు చేసిన ఎగిరే కారును చూసి పిల్లలందరూ క్రింద నుండి కారుతో పరిగెడుతూ ఆశ్చర్యానికి గురై చప్పట్లతో అభినందిస్తారు.
సైంటిస్ట్ మైకిల్ తన భార్యను కారులో ఎక్కించుకుని హస్తినాపురం అంతా గగన విహారం చేసి భార్యతో,
ఏది మొదటి ప్రయత్నంలో ప్రతిఫలం రాదు. ప్రయత్నించగా ప్రయత్నించగా ఫలితం వస్తుంది.
తర్వాత నుండి సైంటిస్ట్ మైకిల్ తన ఎగిరే కారులో ప్రపంచ దేశాలు చుట్టి తన ప్రసంగాలను కొనసాగిస్తాడు. ఏదీ కూడా మొదటి ప్రయత్నంలో ఫలితం రాదు. ఏ డాక్టర్ కూడా తన మొదటి ఆపరేషన్లో సక్సెస్ అవ్వడు కదా, ఇది కూడా అంతే. యాపిల్ ఈత కొలను ట్రాక్టర్. రావులపాలెం అనే ఊర్లో రమేష్ అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. తన దగ్గర చాలా పనివాళ్ళు ఉండేవారు. అతను చాలా వ్యాపారాలు చేసేవాడు. రమేష్ భార్య పేరు ఉమా. అతనికి భార్య ఉమా అంటే చాలా ఇష్టం. రమేష్ తన భార్య అడిగిన ప్రతి కోరికను క్షణాల్లో తీర్చేసేవాడు. ఒకరోజు ఉమా బయటకు వెళ్ళి వచ్చి ఎవరితోనూ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఇంట్లో కూర్చుంటుంది. అప్పుడు ఉమా అత్తగారు వచ్చి ఉమాతో ఇలా అంటుంది.
అమ్మా ఉమా, ఏంటి అలా ఉన్నావు? బయటకు వెళ్ళి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఎవరితోనూ మాట్లాడడం లేదు. సరేలే రా, భోజనం చేద్దువుగాని. నా కొడుకు ఏదైనా మీటింగ్లో ఉండి ఉంటాడు, రావడానికి ఆలస్యం అవుతుందనుకుంటా ఉమా.
అత్తగారి మాటలు విని కూడా ఉమా ఏమీ మాట్లాడదు. అప్పుడు ఉమా వాళ్ళ అత్తగారు రమేష్కి ఫోన్ చేసి మొత్తం విషయం చెప్తుంది. ఈ విషయం తెలుసుకున్న రమేష్ వెంటనే ఇంటికి వచ్చేస్తాడు.
ఏమైంది ఉమా? ఎందుకు అంత దిగులుగా ఉన్నావు? చెప్పు, ఏమైంది?
అని అడుగుతాడు.
ఏవండి, ఈరోజు నా స్నేహితురాలు కనిపించింది. తను ఒక హారం వేసుకుంది. అది చాలా బాగుంది. అది ఎక్కడ కొన్నావు అని అడిగాను. తనంది ఆ హారం ఒక్కటే సింగిల్ పీస్ అంట. అది మార్కెట్లో వచ్చిందంట. దానిని తను కొనుక్కుందంట. ఇప్పుడు నాకు ఆ హారం కావాలి.
అని అంటుంది.
ఓసి, ఇంత చిన్న విషయం గురించి నువ్వు బాధపడుతున్నావా? నాకు రెండు రోజులు గడువు ఇవ్వు. నేను నీ కోసం ఆ హారాన్ని ఎలాగైనా తెచ్చి ఇస్తాను.
లేదు లేదు, రెండు రోజులు కాదు, నాకు రేపు సాయంత్రం అయ్యేసరికి ఆ హారం నాకు కావాలి, అంతే.
ఉమా వాళ్ళ అత్తగారు
అరే ఉమా, నీకు పిచ్చిగానే పట్టిందా? నువ్వు ఆడపిల్లవి, అంత మొండితనం పనికిరాదు. చెప్పాడుగా కొనిస్తాను అని.
అమ్మా, ఉమని ఏమీ అనవద్దు. తాను మనల్ని అడగకుండా ఇంకా ఎవరిని అడుగుతుంది? నేను సంపాదించేది మొత్తం మన కోసమే.
ఇలా ఉమా ప్రతి కోరికను తీర్చేవాడు. ఒకరోజు ఉమా తన స్నేహితురాలతో స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతూ ఉంటుంది. ఇంతలో తన స్నేహితురాలు ఉమాతో ఇలా అంటుంది.
అరే ఉమా, ఇలాంటి స్విమ్మింగ్ పూల్ ఈ రోజుల్లో అందరింటిలో ఉండడం మామూలే. నువ్వు కొంచెం కొత్తగా స్పెషల్గా చేయించుకోవచ్చుగా.
ఈ మాటలు విన్న ఉమా తన భర్తతో ఇలా అంటుంది.
ఏవండి, నాకు ఒక సరికొత్త స్విమ్మింగ్ పూల్ని చేయించండి. అలాంటి స్విమ్మింగ్ పూల్ ఎవరి దగ్గర ఉండకూడదు.
సరే ఉమా, అలాగే చేయిస్తాను.
రమేష్ చాలామంది ఆర్కిటెక్చర్ను పిలిచాడు. వాళ్ళకి స్పెషల్ స్విమ్మింగ్ పూల్ గురించి చెప్తాడు. చాలామంది తమ తమ మోడల్స్ని తీసుకుని వస్తారు. కానీ ఉమకి ఎవరి మోడల్స్ నచ్చవు. అదే ఊర్లో సురేష్ అనే ఒక అబ్బాయి ఉంటాడు. తను చాలా తెలివిగల అబ్బాయి. సురేష్ చాలా పేదవాడు. సురేష్ దగ్గర ఒక పాతబడిన ట్రాక్టర్ ఉండేది. అది సరిగ్గా పనిచేయదు. సురేష్ స్విమ్మింగ్ పూల్ గురించి విన్నప్పుడు తన మనసులో ఇలా అనుకున్నాడు.
బహుశా నా దగ్గర డబ్బులు ఉండి ఉంటే నేను కూడా ఒక అందమైన స్విమ్మింగ్ పూల్ తయారు చేసి బోలెడు డబ్బులు సంపాదించేవాడిని.
ఇలా ఆలోచిస్తూ ఉండగా తన దృష్టి తన ట్రాక్టర్ మీద పడుతుంది. తను చాలాసేపు తన ట్రాక్టర్ని చూస్తూ ఉంటాడు. అంతలో తనకు ఒక ఉపాయం తడుతుంది. వెంటనే తను తన ట్రాక్టర్ను శుభ్రం చేసి తను బయటకు వెళ్తాడు. సురేష్ వీధిలో అలా నడుస్తూ ఉండగా ఒక పెద్దదిగా ఉన్న విశాలమైన యాపిల్ ఆకారంలో ఉన్న ఒక టబ్బు కనిపిస్తుంది. సురేష్ ఆ యాపిల్ ఆకారంలో ఉన్న టబ్బును ఇంటికి తీసుకుని వస్తాడు. ఆ టబ్బుని ట్రాక్టర్కి కలుపుతాడు. ఆ యాపిల్ టబ్బులో నీరు పోసి స్విమ్మింగ్ పూల్గా తయారు చేసి రమేష్ ఇంటికి తీసుకువెళ్తాడు. ఉమా ఆ యాపిల్ స్విమ్మింగ్ పూల్ ట్రాక్టర్ని చూసి చాలా ఆనందించింది. ఉమాకి ఆ స్విమ్మింగ్ పూల్ నచ్చడంతో రమేష్ సురేష్కి ధన్యవాదాలు చెప్పి కొంత ధనం ఇస్తాడు. అప్పుడు సురేష్ చాలా ఆనందపడతాడు. ఇంకా జనాలందరూ యాపిల్ స్విమ్మింగ్ పూల్ చూస్తూ రమేష్ని సురేష్ని మెచ్చుకుంటారు.